హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మా చెల్లి వాళ్ళని తీసుకొని మా ఇంటికైతే వచ్చాను ఫ్రెండ్స్. నైట్ వచ్చాము. ఇగోండి ఇంకా తెల్లారిందనమాట. నేను పొద్దున్నే లేచాను. ఇంకా మా వాళ్ళు ఇంకా లెగవలేదనమాట. పనులు అవి ఉన్నాయి కదా, ఇంకా పొద్దున్నే పనులు చేసుకోవాలని చెప్పేసి ఇంకా పెందలాడే లెగుస్తున్నా. సెలవులైనా సరే 6కే లెగుస్తున్నాను ఫ్రెండ్స్. స్కూల్ ఉన్నప్పుడైతే 5కి లెగుస్తాను, ఇంక ఇప్పుడు 6కి లెగుస్తున్నాను. ఇంకా పొద్దున్నే లేచి ఇంకా బట్టలన్నీ తడిపి పెట్టేశాను ఫ్రెండ్స్, మళ్ళీ ఎండ వస్తుంది కదా అని చెప్పేసి. ఇగోండి ఇంకా పాలు అయితే కాస్తున్నాను అనమాట. మా చెల్లికి టీ తాగడం అలవాటు, నేనేమో కాఫీ తాగుతాను. ఇంకా టీ పెట్టేశాను ఫ్రెండ్స్. ఇద్దరం చెరు కొంచెం తాగాము టీ పెట్టేసి. ఇంకా చెరొక రకం ఎందుకులే అని చెప్పేసి. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో మోటివేషన్గా ఉండిద్ది. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ ఇంకా పాలు అది కాసి ఉప్మా చేశాను అనమాట. ఇంకా ఊరి నుంచి వచ్చాం కదా, నైట్ వచ్చాం కాబట్టి పిండిలేం మర పట్టలేదు, ఇంకా రేషన్ బియ్యం కూడా లేవు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఉప్మా చేశాను ఫ్రెండ్స్. మా వాళ్ళు తింటారు, మా చెల్లి వాళ్ళు ఉప్మా. వాళ్ళు అలా ఏమి ఉండదు, అవి తినం ఇవి తినం అని ఏమి ఉండదు. వాళ్ళు ఈ సమ్మర్లో ఎక్కువ మాత్రం మామిడికాయ వేసుకొని పెరుగన్నం తింటారనమాట. ఇగోండి ఇంకా ఉప్మా చేసి పెట్టాను, తింటున్నారనమాట అందరూ. అందరం కూర్చొని తింటే బాగుండిద్ది కదా ఫ్రెండ్స్, సరదాగా మాట్లాడుకుంటా తింటే చుట్టాలు వచ్చినప్పుడు ఇల్లంతా కలకలలాడుతా చాలా బాగుండిద్ది కదా. నాకు భలే ఇష్టం అనమాట. చుట్టాలు వచ్చినప్పుడు అందరం కలిసి తింటాం, సరదాగా మాట్లాడుకుంటా పనులు చేసుకుంటూ ఉంటాం కదా, ఇల్లంతా సందడిగా ఉండిద్ది. వాళ్ళు వెళ్ళిపోతే ఒక్కసారిగా బోసు కొట్టిద్ది అనమాట ఇల్లు. ఇంక నేను బట్టలు అయితే తడిపి పెట్టా కదా, అవన్నీ ఉతికేసుకొని వచ్చి ఇగోండి ఇంకా అన్నం వండి చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. మా చెల్లి వాళ్ళు వచ్చారని చెప్పేసి ఇంకా మా వారు చికెన్ తెచ్చారనమాట. ఇంకా చికెన్ కర్రీ అయితే వండుతున్నాను. మన ఛానల్లో ఉంది కదా ఫ్రెండ్స్, చికెన్ కర్రీ ఎలా చేయాలో చూపించాను, వీడియోలు ఉన్నాయి. ఇంకా అందుకని మళ్ళీ ఎందుకులే చూపించడం అని చెప్పేసి ఇంకా నేను చూపించలేదన్నమాట. ఇగోండి ఇంకా సాయంత్రం అయితే మా చెల్లి మిర్చి బజ్జీ చేస్తుంది. మా వారు మిర్చి బజ్జీలు చేయండి పిల్లలు తింటారన్న అని అడిగితే ఇంకా అందుకని మిర్చి బజ్జీ చేస్తున్నాం అనమాట. పావు కిలో శనగపిండి తీసుకొని గిన్నెలో వేసుకున్నాను. ఇంకా అందులో ఉప్పు, కారం, పసుపు ఒక్కొక్క స్పూన్ వేసుకున్నాను అనమాట. కారం మాత్రం అర స్పూన్ కారము, చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్టు వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోవాలన్నమాట. మరీ చిక్కగా కాదు, మరీ పలుచగా కాదు, మీడియంగా కలుపుకోవాలి. ఇగోండి పచ్చిమిరపకాయలకైతే ఘాట్లు పెట్టుకుంటున్నాను. వీటి మంట ఉండవు కానీ పిల్లలు కూడా తింటారు కాబట్టి కొంచెం ఘాటు పెట్టి అందులో కొంచెం శనగపిండి, జీలకర్ర అందులో పెట్టాలన్నమాట. పచ్చిమిర్చిలో పెట్టాలి. శనగపిండి, జీలకర్ర కొంచెం కలుపుకొని అందులో పెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇగోండి ఇంకా శనగపిండి అయితే నీళ్ళు పోసి కలుపుకుంటున్నాను. కొంచెం తినే సోడా కూడా వేసాను అనమాట. అందులో లైట్గా చిటికెడు వేసాను, లేకపోతే పొంగవు కదా బజ్జీలు, ఇంక అందుకని చెప్పేసి కొంచెం చిటికెడు తినే సోడా వేసి ఇగోండి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా కలుపుకుంటున్నాం అనమాట. శనగపిండి కొంచెం చిక్కగా కలుపుకుంటున్నాను. మా చెల్లి చేస్తుందిలేండి, నేనైతే వీడియో తీస్తున్నాను అనమాట. ఇంకెప్పుడు నేనే చేస్తే మీకు బద్దాకలు బోర్ కొట్టిద్దని అలా సరదాగా ఇవాళ మా చెల్లి చేత అయితే చేయించాను. ఇగోండి ఇంకా బజ్జీల పిండి కలిపి పెట్టాం ఒక 5 నిమిషాలు. ఇలా బయటకు వచ్చి పిల్లలు ఆడుకుంటూ ఉంటే చూస్తున్నాను అనమాట, వీడియోలు తీస్తున్నాము. ఇది మదర్స్ డే రోజు వీడియో ఫ్రెండ్స్. మదర్స్ డే రోజు స్పెషల్గా మిర్చి బజ్జీ అయితే చేసామన్నమాట. పిల్లలందరూ మేము సరదాగా బజ్జీలు చేసుకొని తిన్నాము. సాయంత్రం అయితే కొంచెం చల్లగా వర్షం పడేలాగా ఉంటుందని చెప్పేసి ఇంక వేడివేడిగా బజ్జీలు అయితే చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇవన్నీ ఇంకా పిండి అయితే కలిపింది మా చెల్లి, కొంతసేపు నానబెట్టాము, కలిపి పెట్టుకున్నాము. ఇగోండి ఇంక అందులో పచ్చిమిరకాయలు అయితే ముంచి ఆయిల్లో వేస్తుంది అనమాట. ఆయిల్ బాండీలో పోసి పెట్టాము. ఇగోండి కాగిందనమాట, ఆయిల్ అయితే కాగింది. ఇంకా మిర్చి బజ్జీలు వేసుకుంటున్నాం అనమాట. అందరికీ చాలామందికి ఇష్టమే కదా ఫ్రెండ్స్, ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. మిర్చి బజ్జీ వేసుకొని అది నూనెలో కాగిన తర్వాత తీసి ప్లేట్లో పెట్టుకొని కట్ చేసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, నిమ్మరసం పిండుకొని తింటే చాలా బాగుంటాయి కదా. ఇలా మిర్చి బజ్జీ తినని వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు ఎవరూ ఉండరు అనమాట నాకు తెలిసి. నాకు కూడా చాలా ఇష్టం అనమాట. ఎగ్ బజ్జీ అన్నా, మిర్చి బజ్జీ అన్నా, పునుగులన్నా, గుంత పునుగులన్నా, పానీపూరి అన్నా, బయట ఫుడ్ తింటే కంటే ఇలా ఇంట్లో చేసుకొని తింటేనే చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. పావు కిలో తెచ్చాము, ఇంక అందరం తిన్నామన్నమాట తలా కొంచెం. బజ్జీలు మా వారి వరకు వేసాం ఫ్రెండ్స్, ఒక 5-6 బజ్జీలు మా వారి వరకు వేసి ఇచ్చి మిగతా మేము పకోడీ వేసుకొని తిన్నామన్నమాట. పిల్లలు తినలేరు కదా, పచ్చిమిర్చి మంటగా ఉంటుంది, ఘాటుగా ఉంటాయి అని చెప్పి వద్దన్నారు. కానీ అసలు ఈ మిర్చి బజ్జీ, ఈ మిర్చి అసలు ఘాటే లేదనమాట, పిల్లలు తినలేదు. ఇంక అందుకని పకోడీ వేసాము వాళ్ళ వరకు. కొంచెం ఉల్లిపాయలు అవి కట్ చేసి మా వారి వరకు ఇచ్చాను అనమాట బజ్జీలు మాత్రం. తనకి ఇష్టం అనమాట మిర్చి బజ్జీ. ఇగోండి మిర్చీలు అయితే బజ్జీ అయితే వేగిపోయినాయి అనమాట. ఆయిల్లోంచి తీసి ప్లేట్లో వేసుకుంటున్నాము. ఇగోండి ఇంకా పకోడీ అయితే వేస్తుంది. కొంచెం బజ్జీలు వేయంగా కొంచెం పిండి మిగిలితేను ఇంకా పకోడీ వేసి పిల్లలకైతే పెడుతున్నాం ఫ్రెండ్స్. చిన్నపిల్లలు కదా మా చెల్లి వాళ్ళ పిల్లలు, మిర్చి తినలేరు కదా ఘాట్ అని చెప్పేసి ఇంకా వాళ్ళ కోసం అయితే పకోడీ వేస్తుంది. ఇగోండి ఇంకా పకోడీ కూడా వేగిపోయినాయి, ఇంకా ప్లేట్లో వేసుకుంది. మీలో ఎంతమందికి ఇష్టం? ఈ ఎండలకి కాదులే కానండి, వర్షం పడినప్పుడు మాత్రం వేడి వేడిగా మిర్చి బజ్జీ పకోడీలు తింటే చాలా బాగుంటుంది కదా. ఈ పకోడీలో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, నిమ్మరసం పిండుకొని తిన్నా కానీ చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట.
మీకు ఏమి ఇష్టం? మిర్చి బజ్జీ ఇష్టమా, పకోడీలు ఇష్టమా ఫ్రెండ్స్? ఇగోండి ఇంకా పెట్టాం, పిల్లలు తింటున్నారనమాట. అలా సరదాగా గడిచిపోయిందనమాట. ఇంకా ఆ రోజు ఉండేసి వాళ్ళు తెల్లారి సోమవారం వెళ్తే వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. శనివారం సాయంత్రం వచ్చారు, ఆదివారం ఉన్నారు, ఇంకా సోమవారం పొద్దున్నే వెళ్ళిపోయారనమాట. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.